నా ప్రియమైన బిడ్డ, నువ్వు నన్ను పిలుస్తావు శ్రీ మహాలక్ష్మి అని. నేను నీ గృహానికి రావాలని ప్రార్థిస్తావు. కాని నాకు స్థిరమైన నివాసం ఉండేది కాదు బిడ్డా. నేను ఉండేది కేవలం పవిత్రమైన హృదయంలోనే. నువ్వు నన్ను బంగారంలో, వజ్రాలలో, ధనంలో వెతుకుతావు. కాని నేను అక్కడ ఉండను. నేను దాగి ఉంటాను, దానంలో, ధర్మంలో, దయలో. సంపద అంటే కేవలం సంపాదించడం కాదు. సంపద అంటే నీలోని కృతజ్ఞతను వెలిగించడం. ధనం నిన్ను ఎగరేస్తుంది, కాని వినయం నిన్ను నిలబెడుతుంది. ధనం చేతిలో ఉంటే శక్తి వస్తుంది, కాని ఆ శక్తి హృదయంలో ఉండకపోతే అది నాశనమవుతుంది. సంపద అనేది మన హృదయ శుద్ధికి పరీక్ష. నువ్వు ధనాన్ని బంధిస్తే అది క్షీణిస్తుంది. నువ్వు ధనాన్ని పంచితే అది విస్తరించుతుంది. ఎందుకంటే ధనం నా రూపం కాదు, ధనాన్ని ఉపయోగించి చేసే సేవే నా రూపం. నువ్వు ఒక పేదవాడికి అన్నం పెట్టినప్పుడు నేను ఆ అన్నంలో ఉన్నాను. నువ్వు ఎవరి కన్నీరు తుడిచినప్పుడు నేను ఆ కన్నీటిలో వెలుగుగా నిలుస్తాను. నువ్వు నీ మనసును ధర్మానికి అర్పించినప్పుడు నేను నీ అంతరాత్మగా మారిపోతాను. విత్తనం తినాలని అనిపిస్తుంది కదా, కాని దానిని భూమిలో నాటితేనే అది వృక్షమవుతుంది. అలాగే నీ సంపదను నీకే పరిమితం చేస్తే అది ముగుస్తుంది. కాని దానిని ఇతరుల మేలుకోసం నాటితే అది వృక్షంలా పెరుగుతుంది, నీడనిస్తుంది, ఫలిస్తుంది. భూమిని చీల్చుకుని వెలుగును చేరుకోవాలని ప్రయత్నించే విత్తనం ఎప్పుడూ అంధకారాన్ని భయపడదు. ఎందుకంటే దానికి తెలుసు, చీకటి తర్వాతే వెలుగు వస్తుంది. అలాగే నువ్వు బిడ్డ, నీ జీవితంలో పరీక్షలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కానీ నీ హృదయంలో విశ్వాసముండాలి. ఆ విశ్వాసమే నిన్ను ఆకాశాన్ని తాకే స్థాయికి తీసుకెళ్తుంది. ఒకరోజు నువ్వు కూడా చెప్పాలి, నేను ఆకాశాన్ని తాకుతాను. కాని ఆ ఆకాశం గర్వం కాదు, అది సేవాధర్మం యొక్క పరమస్థాయి. నీవు సంపదను పంచినప్పుడు నీ చేతులు నా చేతులవుతాయి, నీ హృదయం నాలో విలీనమవుతుంది. జ్ఞాపకం ఉంచుకో నా బిడ్డ, ధనం ఎప్పటికీ నీది కాదు, అది ఒక పరీక్ష మాత్రమే. దానిని ధర్మానికి, దయకు ఉపయోగిస్తేనే నువ్వు విజయవంతుడవవుతావు. లేకపోతే అది నీ భారమవుతుంది. దివ్యమైన సత్యం ఒక్కటే, సంపద అనేది మన హృదయపు ప్రతిబింబం. నీ మనసు పవిత్రమైతేనే నేను నిలుస్తాను, నీ ఆత్మ సత్యమైతేనే నేను వెలుగుతాను. నేను లక్ష్మి, ఐశ్వర్యం కాదు, ఆత్మ వెలుగు. నీ అంతరంగంలో వెలిగే దివ్యజ్యోతి నేనే.